Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జింకను వేటాడి మాంసం విక్రయిస్తున్న వారిని మండలంలోని కిష్టంపేట గ్రామ సమీపంలో అదుపులోకి తీసుకున్న ఫారెస్ట్ అధికారులు. ఫారెస్ట్ అధికారుల అదుపులో ఇద్దరు వ్యక్తులు, పరారీలో మరో ముగ్గురిని. పట్టుబడిన వ్యక్తులను చెన్నూరు ఫారెస్ట్ కార్యాలయంలో ఉంచి విచారణ నిర్వహిస్తున్నట్లు సమాచారం.
అయిపోతుంది సార్, షాప్ ఉన్నది సార్. అమ్మ మీద ఒకటి అంటాను సార్, ఆయన కూడా తెలుసుకోండి సార్.
నువ్వు దా, ఏం కాదా, ఏం కాదు బాబు.
షాప్ షాప్ ఉంది సార్. సార్ అమ్మతో సార్ బండి తీసుకురా, అమ్మ బండి తీసుకొచ్చిన సార్.
ఆగు. బాబు బాబు సరే సరే బాబు, నువ్వు ఉన్న స్టేట్మెంట్ అంతే.
షాప్ షాప్ ఉన్నది సార్. అమ్మ అత్త అత్త మామ సార్.
నువ్వు ఉన్న స్టేట్మెంట్ నేను చెప్పేది విను.
ఇగో మంచి మంచి సార్
నువ్వు విన్న ఏ స్టేట్మెంట్ ఉంటే ఆ స్టేట్మెంట్ అంతే, నో ప్రాబ్లం. నీకు ఇబ్బంది కాదు, నీకు ఇబ్బంది కాదు బాబు, రా.
సార్ ఫ్యామిలీ సార్, మీ దండం పెడతా. ఏ సింగులం సార్, ఈ పని చేయం. ఫోటో అయితే అమ్మతో ఇద్దరు పిల్లగాళ్ళు ఇజ్జత్ పోతుంది సార్.
ఆహా, ఇగో నువ్వా, ఇగో నువ్వు నువ్వు రికార్డులో ఏది ఉంటే అది రాసి అంతే.
అమ్మ ఇగో చిన్న అత్త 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 అత్తగారు సార్, హైదరాబాద్ సార్ అత్తగారు.
వచ్చేసి పడే ఏ బాబు, కింద వారు కింద వారు బాబు, కింద వారు
అవసరం ఉంటే తెలుసుకోండి. ఏ బండి రమేష్, నేను నేను ఉన్నానా? బండి మీద ఒక హెల్ప్ చేయమంటే చేసిన సార్. అమ్మతోడు హెల్ప్ చేసి మనం చేసినా కానీ నాకు తెలియదు సార్ దాంట్లో ఏమున్నదని కూడా.
హెల్ప్ చేసేది, హెల్ప్ చేసేది గైడ్ కా రండి.
నాకు షాప్ నాకు ఇగో సార్ ప్లీజ్ సార్, ఫోటో పడుతుందా సార్?
అవేం కాదు, నీకు నీకు ఇబ్బంది కాదు, నీకు ఇబ్బంది కాదు. నేను చెప్తాను కానీ నేను చెప్పినప్పుడు రా. నువ్వు రా. కూర్చోరి, ఇద్దరు కూర్చోరి, ఇద్దరు కూర్చోరి.
అత్త మామ కాడ ఫోటో పడుతుంది సార్.
మేము పంపించాం, అత్త మామకి ఎందుకు పంపిస్తాం బాబు?
అత్త మామ కాడ ఫోటో పడుతుంది, అత్త మామ కాడ పడుతుంది సార్. పేపర్లో మీ దండం పెడతా సార్, మీ దండం పెట్టమంటే సార్.
రాజా
లైఫ్ పోతుంది సార్, లైఫ్ లైఫ్ పోతుంది సార్.
బయట
సార్ నాకు తెలియదు సార్. బండి బండి
సార్ సార్
బండి
నువ్వు కూర్చోవా బాబు, మాకు దొరికినట్టు ఎవిడెన్స్ అంతే, దానికి ఏమున్నది? నీకేం ఏం ప్రాబ్లం ఉండదు.
సార్ బండి తీసుకురామంటే వచ్చిన సార్, అంతే నేను
అంతే సరిపోతుంది. ఒకటి ఒకటి
సార్. ఇద్దరు పోతారు సార్ సింగు దాంట్లో. అమ్మతోడు అని తెలియదు సార్, మటన్ ఏం కూర అని కూడా తెలియదు సార్.
నీకేం కాదు.
అమ్మతోడు ఏం కూర అనేది కూడా తెలియదు సార్. దండం పెడతా సార్.
బాబు కూర్చో, నీకేం కాదు, నువ్వు అదే చెప్పు బాబు, నీకు ఏది ఉన్నదో గదే చెప్పు, కూర్చో.
అమ్మ బైక్ తీసుకురమ్మంటే వచ్చిన సార్.
ఇటు చూడు,
నోటి క్యామ్ తీసుకోవాలి, రెండు తీసుకొని వీడియో తీ ఒకటి.
తీసు. ఇధర్ దేఖో, ఇటు చూడు.
తక్కువ పోయా కానీ ఇజ్జత్ పోతుంది సార్.
ఏ ఓకే బాబు, అందులో.